Q9 న్యూస్కు స్వాగతం. Velpur మండల కేంద్రంలో నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ శ్రీ ధర్మపురి అరవింద్ 48వ జన్మదిన వేడుకలను బీజేపీ Velpur మండల శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు ధర్మపురి అరవింద్ జన్మదిన వేడుకలను పాఠశాల విద్యార్థులతో ఎస్సీ హాస్టల్ నందు పాఠశాల విద్యార్థులకు పండ్లు, స్వీట్లు పంచి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్న Velpur మండల బీజేపీ నాయకులు. బీజేపీ జిల్లా కన్వీనర్ మల్కన్నగారి మోహన్ రెడ్డి ధర్మపురి అరవింద్ గారి జన్మదిన వేడుకలను ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మా Velpur మండల బీజేపీ శాఖ నుండి మేమందరం కోరుకుంటున్నామని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటీ కార్యక్రమంలో Velpur మండల శాఖ బీజేపీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఛానల్ పేరు ఏం పేరు? ఛానల్ పేరు
Q9 Q9
Q9.
TV9, TV9. ఇలా ఇప్పుడు ఇలా తీస్తాను.
యూట్యూబ్లో Q9 TV9.
Q9 Q9.
TV9 పడ్డది.
అరే మోహన్, సగం నోట్లో పెట్టినట్టు పెట్టు.
మన ఈరోజు ధర్మపురి అరవింద్ గారి, మన పార్లమెంట్ సభ్యులైనటువంటి ధర్మపురి అరవింద్ గారి 48వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పిల్లలకు ఆయన ఇంకా ఇట్లనే 100 సంవత్సరాలు బతకాలని, ఇక్కడ మన నిజామాబాద్ ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటూ ఆయన ఆయురారోగ్యాలు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మా పిల్లలకు పండ్ల పంపిణీ చేయడం జరిగినది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.